హాయ్ అండి, welcome to my channel HarithaPrathap. ఈరోజు rayalaseema special erra karam dosa గుంత పొంగనాలకి కాంబినేషన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా తొమ్మిది నుండి పది ఎండుమిర్చిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, వన్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు ఒక ఎనిమిది, ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి, కొంచెం కల్లుప్పు, కొన్ని నీళ్లు వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిని తాలింపు వేయడం కోసం చిన్న కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు పసుపు వేసి ముందుగా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. టూ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ఎర్రకారంని దోశపైన కారంగా ఇంకా గుంత పొంగనాలకి కాంబినేషన్గా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.